కొంతమందికి మోషన్లో జిగట జిగటగా వస్తుందన్నమాట. చేతికి అంటుకుంటుంది, ప్లేట్కి అంటుకుంటుంది. అలా జిగటలాంటి మోషన్ తగ్గాలంటే వీళ్ళు ఉదయం పూట రోజు 2 సార్లు మోషన్ వెళ్తే జిగటగా రాకుండా ఫ్రెష్గా వెళ్ళిపోతుంది అనమాట. లేచిన వెంటనే లీటరం పావు గోరువెచ్చని నీళ్లు తాగి, ఒకసారి త్రాగలేకపోతే 5-6 నిమిషాల వ్యవధిలో త్రాగి మనసును పొట్టాప్రేగుల మీద పెట్టండి. మోషన్ అవ్వాలని సంకల్పాలు చేయండి. నీళ్ల బరువు ఎక్కడ పడింది, ఆ బరువు కదలికలు ఎట్లా వస్తున్నాయి, మోషన్ ఎక్కడ జరిగింది, ఎలా జరుగుతుందని ఆలోచన చేస్తే నీళ్ల తోపుడికి మనసు ఇక్కడ పెట్టినందుకు నరాలు రిలాక్స్ అయ్యి మలద్వారం దగ్గరికి మలము జరిగి అర్జెంట్ అనిపిస్తుంది. అట్లాంటప్పుడు వెళ్ళండి, సుఖ విరోచనం అయిపోతుంది ఫ్రెష్గా. 2 గంటలు 2.5 గంటలు గ్యాప్ ఇచ్చి మరోసారి లీటరం పావు లీటర్న్నర నీళ్లు తాగేసేసి ఇట్లా ప్రయత్నం మరలా చేయండి. రెండవసారి మోషన్ కూడా వెళ్ళిపోతే మీకు బంక రాదు. ఎందుకు? రెండవసారి మీరు మోషన్ వెళ్లకుండా దీన్నే నిల్వ చేసి నెక్స్ట్ డే మార్నింగ్ వెళుతున్నారు. ఇన్ని గంటలు నిల్వ ఉండేసరికి ఆ మలములో నీటి శాతం తగ్గి దగ్గరకు వచ్చి కొద్దిగా బంక బంకగా జిగటగా మారుతుందన్నమాట. నిలవ ఉంచటం వల్ల బంకగా మారుతున్నది. నిలవ లేకుండా మార్నింగే సెకండ్ టైం వెళ్ళిపోతే ఫ్రెష్గా వెళ్ళిపోతుంది. ప్రేగులు క్లీన్గా ఉంటాయి, ఖాళీగా ఉంటాయి, గ్యాసెస్ రావు, అసౌకర్యాలు ఉండవు. కాబట్టి ఉదయం పూట 2 సార్లు దొడ్లోకి వెళ్ళేది పర్మనెంట్ సొల్యూషన్. బంక రాకుండా ప్రేగులు క్లీన్గా ఉండటానికి మంచి ఆలోచన.